వికారాబాద్ జిల్లా పరిగి నియోజకవర్గం కుల్కచర్ల మండల కేంద్రంలో భారత రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి గజమాల వేసి భారత రాజ్యాంగాన్ని కాపాడుకునే బాధ్యత ప్రతి ఒక్కరిదని తెలియజేస్తూ మరియు బండవెల్కిచర్ల, బొమ్మిరెడ్డిపల్లి గ్రామాలలో జై భీమ్, జై బాపు, జై సమిదాన్ కార్యక్రమాలను నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా డిసిసి అధ్యక్షులు, పరిగి శాసనసభ్యులు డాక్టర్ రామ్మోహన్ రెడ్డి మాట్లాడుతూ జై బాపు, జై భీమ్, జై సంవిధాన్ అభియాన్, రాజ్యాంగ సంవిధాన్ అభియాన్ యొక్క సందేశంను గ్రామ ప్రజలకు వివరించారు. మహాత్మాగాంధీ, అంబేద్కర్ రాజ్యాంగాన్ని గౌరవించాలని, ఈ మూడు సూత్రాలపై దేశంలో కార్యక్రమాలు నడుస్తున్నాయని అన్నారు. జై బాపు, జై భీమ్, జై సంవిధాన్ అభియాన్ నినాదాన్ని ప్రజల్లోకి విస్తృతంగా తీసుకెళ్లాలని ఎమ్మెల్యే రామ్మోహన్ రెడ్డి అన్నారు.
భారత రాజ్యాంగ పీఠిక. భారతదేశ ప్రజలమైన మేము భారతదేశాన్ని సర్వసత్తక సౌభాగ్యాన్ని సామ్యవాద, లౌకిక, ప్రజాస్వామ్య, గణతంత్ర రాజ్యాంగ నిర్మించుటకు పౌరులందరికీ సామాజిక, ఆర్థిక, రాజకీయ న్యాయాన్ని భావము, భావ ప్రకటన, విశ్వాసము, ధర్మము, ఆరాధనతో కూడిన స్వేచ్ఛ స్వతంత్రాలను ఆస్తులతోనూ
భూ సంస్కరణలు చేపట్టినాం. అదేవిధంగా రాజ్యాంగ రచన లోపల బాబాసాహెబ్ అంబేద్కర్ గారి కృషి గురించి, సమానత్వం గురించి, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలకు ఏ విధంగా రిజర్వేషన్స్ రావడం జరిగింది, స్వతంత్ర ప్రతిపత్తి కలిగి ఉండాల్సినటువంటి ఎలక్షన్ కమిషన్ కానీ, హైకోర్టులు కానీ, సుప్రీంకోర్టులు కానీ బీజేపీ వాళ్ళు ఈరోజు పూర్తిగా దాన్ని దుర్వినియోగం చేస్తున్నటువంటి సందర్భం లోపల ఈరోజు కాంగ్రెస్ పార్టీ పల్లె పల్లెకు వెళ్ళి కాంగ్రెస్ పార్టీ చేసినటువంటి సేవలు గతంలో మరి ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ ఏడాదిన్నర లోపల చేస్తున్నటువంటి అభివృద్ధి కార్యక్రమాలను వివరించాలని ఒక కార్యక్రమం తీసుకొని మేము ప్రతి పల్లెకు వెళ్తున్నాం, ప్రతి పల్లెకు వస్తాం అన్న విషయాన్ని చెప్పడానికే ఈరోజు మన కుల్కచర్ల మండలం లోపల బండల్చర్ల, బొమ్మరెడ్డిపల్లి గ్రామాల లోపల నిర్వహించడం అన్న విషయాన్ని తెలియజేస్తున్నాం. ముఖ్యంగా గతం లోపల బీఆర్ఎస్ వాళ్ళు దళితుని ముఖ్యమంత్రి చేస్తామని చెప్పి చేయలేదు, దళితులకు 3 ఎకరాల భూమి ఇస్తామని ఇవ్వలేదు, 2 బెడ్రూమ్ ఇల్లు ఇస్తామని ఎక్కడ కూడా మన కులచర్ల కానీ, పరిగి నియోజకవర్గం కానీ, వికారాబాద్లో కానీ ఒక్క ఇల్లు ఇవ్వలేదు.